సింగరేణిలో ఏఐటియుసి విజయం సాధించింది. భారత రాష్ట్ర సమితి కార్మిక సంఘాన్ని మట్టి కరిపించింది. దీంతో నగరంలో సిపిఐ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు.
Nizamabad ఏఐటియుసి కార్యాలయం ముందు సింగరేణి రాష్ట్ర గుర్తింపు సంఘంగా ఏఐటియుసి గెలుపు సందర్భంగా నాయకులు బాణసంచా కాల్చి విజయోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు పి నరసింహరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని సింగరేణి బొగ్గు గనులలో పనిచేస్తున్న కార్మిక వర్గం సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసికి మొత్తం పదకొండు స్థానాల్లో ఉండగా ఏఐటియుసికి ఐదు స్థానాలతో పాటు భారీ మెజార్టీతో రాష్ట్ర గుర్తింపు సంఘంగా ఏఐటియుసి అనుబంధ సంఘానికి ఓట్లు వేసి అవకాశం ఇచ్చిన సింగరేణి కార్మిక వర్గానికి సిపిఐ ఏఐటియుసిగా జేజేలు తెలిపారు. గత పది సంవత్సరాలుగా కార్మిక సమస్యలు పరిష్కరించకుండా, గుర్తింపు ఎన్నికలు నిర్వహించకుండా బీఆర్ఎస్ కాలయాపన చేసిందని అన్నారు. భవిష్యత్ కాలంలో సింగరేణి రెగ్యులర్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన యాజమాన్యంతో చర్చించి సమస్యలు పరిష్కారం చేయడంలో ఏఐటియుసి ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు పి హనుమాన్లు, అనిల్, సాయన్న, ప్రసాద్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల పీడన పోయిందని చెప్పేసి ఈరోజు గత ఎన్నికల సందర్భంగా కానీ నిన్న జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో స్పష్టంగా కార్మికులు బీఆర్ఎస్ను దూరం పెట్టడం జరిగింది. గత పదేళ్ల కాలంలో సింగరేణి కార్మికులు తాము ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం చేయనటువంటి బీఆర్ఎస్ను పక్కకు నెట్టడం జరిగింది. బీఆర్ఎస్ సంఘాన్ని ఆ ఎన్నికల్లో నిన్న జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ సంఘాలు పోటీ చేయడం జరిగింది. దాంట్లో ఏఐటీసీకి ఐదు స్థానాల్లో అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింగరేణి కాలనీకి సంబంధించిన దాంట్లో రాష్ట్ర గుర్తింపు సంఘంగా ఏఐటీసీకి కార్మిక వర్గం అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా, ఏఐటీసీగా సింగరేణి కార్మిక వర్గానికి మరోసారి విప్లవ జయజయలు తెలియజేస్తూ, ఇప్పటికే సింగరేణి కార్మికులు ఏ సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారో ఈ సమస్యలపైన భవిష్యత్ కాలంలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ కార్మిక సమస్యల వాళ్ళ పక్షాన పనిచేస్తుంది. ఈ సందర్భంగా.
సింగరేణిలో ఏఐటీసీ గుర్తింపు సంఘం సంఘంగా నిన్న ఎన్నికలు జరిగిన సందర్భంగా ఏఐటీసీ గుర్తింపు సంఘంగా అక్కడ ఎన్నుకోబడ్డది. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఏఐటీసీ ఆధ్వర్యంలో సంబరాలు చేయడం జరుగుతున్నది. కాబట్టి మన సింగరేణి కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏఐటీసీగా నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో మున్ముందు కూడా ఏఐటీసీని బలోపేతం చేయవలసిందిగా సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మన.